హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనం ధ్యాన మహాశాస్త్రం గురించి తెలుసుకుంటున్నాం కదా, ఈరోజు మరికొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. ఇంతవరకు మనము ఆనాపానసతి తెలుసుకున్నాం. ఈరోజు ధ్యానం ద్వారానే ఆత్మజ్ఞానం, ధ్యానం ద్వారానే ఆత్మజ్ఞానం సాధించవచ్చు. ధ్యానం అంటే మనిషి హాయిగా జీవించడానికి ఉపయోగపడే సాధనం. మనమందరం జీవించాలన్నా, పాడుకోవాలన్నా హాయిగా మాట్లాడుకోవాలి, అందరూ కలిసిమెలిసి ఉండాలి. మనిషి హాయిగా జీవించాలి అంటే రెండే రెండు పాటించాలి. ఒకటి అహింస, రెండు ధ్యానం. అహింస అంటే ఎవరిని హింస చేయకుండా ఉండటం, సకల ప్రాణికోటిని హాయిగా జీవించేటట్లు చేయవలె. ఎదుటి ప్రాణిని హింసిస్తే నువ్వు హాయిని కోల్పోతావు. కనుక ఏ చేపను, ఏ పీతను, ఏ రొయ్యను చంపరాదు. ఏ మనిషిని మాటల ద్వారా, చేష్టల ద్వారా హింస పెట్టరాదు. రెండవది, ధ్యానం అంటే మనస్సును శూన్యం చేయటం. మనస్సు శూన్యమైనప్పుడు మూడవ కన్ను దివ్యచక్షువు ఉత్తేజితం అవుతుంది. దివ్యచక్షు ఉత్తేజితం ద్వారా నేను శరీరం కాదు, ఆత్మ అని, ఈ ఆత్మ పదార్థమే సర్వత్రా వ్యాపించి ఉంది అని తెలుసుకుంటాం. ఆత్మజ్ఞానం కలిగిన తర్వాత ఎవరిని హింస పెట్టరు. కనుక ప్రతి మనిషి హాయిగా జీవించాలి అంటే అహింస, ఆత్మజ్ఞానం తప్పనిసరిగా పొందాలి. హాయిగా ఉండటం అంటే అహింసను పాటించాలి, ధ్యానం అలవర్చుకోవాలి. ధ్యానం ద్వారా ఆత్మజ్ఞానం కలుగుతుంది. ఆత్మజ్ఞానం వచ్చిన తర్వాత ఆత్మే దైవ పదార్థం అన్న అనుభవం కలుగుతుంది. ఈ ఆత్మ పదార్థం సర్వత్రా వ్యాపించి ఉంది అని తెలుసుకుంటాం. ఒకానొక ధ్యాని మాత్రమే జీవితంలో ఏ పరిస్థితిలోనైనా సరే, ఏ ప్రాణికైనా సరే హాని చేయకుండా జీవించగలుగుతాడు. నిత్య జీవితంలో ప్రతి మనిషి ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నెన్నో సమస్యలు ఎదుర్కొంటున్నాడు. రోజులో కనీసం ఒక గంటైనా ధ్యానం చేయకపోతే జీవితం హాయి లేకుండా వృధా అవుతుంది. ధ్యానం వల్ల శరీరంలోని అన్ని అవయవాలకు విశ్రాంతి దొరకడమే కాకుండా మనిషి కూడా హాయిగా సంతోషంగా ఉండవచ్చు.
ధ్యానం ప్రతి మనిషి జీవితంలో క్రొత్త హాయిని నింపుతుంది. అహం బ్రహ్మస్మి, అహం దేహోస్మి, అహం శ్వాసోస్మి, అహం బ్రహ్మస్మి. సత్యం అందరికీ తెలిసిన ఆచరణలో చాలామంది సరైన అవగాహన లేకుండా ఉన్నారని అహం దేహోస్మిగా ఉన్న మనం అహం బ్రహ్మస్మిగా తెలుసుకోవాలి. అంటే అహం శ్వాసోస్మి ఒక్కటే మార్గం, అన్య మార్గాలు లేవు. ఉన్నది ఒక్క మార్గం, అది శ్వాస మీద ధ్యాసే. ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగించుకుందాం. తిరిగి రేపు మరికొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.